కువైట్ లో అజనబీల్ని అంటే బయట పనిచేసే వాళ్ళని కువైట్ వాళ్ళు ఎందుకంత చీప్ గా చూస్తారో తెలుసా? కువైట్ లో ఆల్మోస్ట్ బయట దేశాల వాళ్ళు ఎక్కువగా మద్యం తాగుతారు. అలాగే ఈ విధంగా గుట్కాలు హాన్సులు వేసి ఎక్కడ పడితే అక్కడ ఉమ్ముతూ ఉంటారు. కువైట్ లో పబ్లిక్ ప్లేసుల్లో చాలా డీసెంట్ గా ఉండాలి, కానీ మన వాళ్ళు వినరు. చూడండి ఏ విధంగా ఉమ్మేసినారో. ఈ విధంగా ఉమ్మేయడం గానీ బల్దియా వాళ్ళు చూస్తే ఖచ్చితంగా అయితే ముఖాల వేస్తారు. కువైట్ లో బహిరంగంగా సిగరెట్ తాగడం అలాగే బహిరంగంగా గుట్కాలు వేయడం అనేది నేరము. అలా చేస్తూ ఎవరన్నా దొరికిపోతే వాళ్ళకైతే ఫైన్ పడుతుంది, లేకపోతే కఠినంగా శిక్షిస్తారు. కువైట్ లో పనిచేస్తున్న బయట దేశాల వాళ్ళు కావచ్చు, కువైట్ లో ఉన్న వాళ్ళు కావచ్చు, కువైట్ ని చాలా నీట్ గా పెట్టుకోవాలి. ఎక్కడ పడితే అక్కడ చెత్త చెదారం వేయరాదు. మీరు ఏడన్నా చెత్త చెదారం వేసినా కూడా బల్దియా వాళ్ళు చూస్తే ఖచ్చితంగా అయితే ముఖాల వేస్తారు. ఇప్పుడు మీకు నేను చూపిస్తున్న ప్లేస్ వచ్చి మాలియా. చూడండి ఎంత క్లీన్ గా ఉందో, ఎంత నీట్ గా ఉందో. అదే ఫ్రైడే రోజు గాన ఉంటే ఈ పార్టీకి గజ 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 ఊగుతా ఉంటది. నేనైతే మీకోసం గతంలో మాలియాలో ఫుల్ గా జనాలు ఉండేటప్పుడు వీడియో తీసుకున్నా, అవి కూడా డిస్ప్లే మీద ప్లే చేస్తా చూడండి అప్పటికి ఇప్పటికి ఎలా ఉందో. కువైట్ లో ఉన్న నా భారతీయ సోదరులకు మరొకసారి విన్నపం చేసుకుంటున్నాను, ఈ బస్ స్టాండ్ దగ్గర చెకింగ్ అయితే ప్రతి ఫ్రైడే ఉంటుంది. సో దయచేసి మీ బతాకాలు మీ దగ్గరే పెట్టుకుని రండి. దయచేసి మాలియాకైతే మందు తాగి రావద్దు, అలాగే బహిరంగ ప్రదేశాల్లో స్మోకింగ్ కూడా చేయొద్దు.